హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నాకైతే పార్సిల్ వచ్చింది, చూసేయండి. ఏంటనుకున్నారు? ఆర్డర్ అయితే పెట్టాను. ఆర్డర్ లోపల ఏముందో అనేసి అనుకుంటున్నారా? చూడండి, బాక్స్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఏంటనుకున్నారు. వైర్లెస్ మైక్రోఫోన్ అయితే తీసుకున్నానండి. ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను ఇలా మైక్ తీసుకోవాలి అని. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన కాడించండి నాకైతే ఇక్కడైతే దొరకలేదన్నమాట. అందుకే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. చూసారు కదా, చిన్న ఛార్జింగ్ వైర్ అయితే ఇచ్చారు. ఎంత క్యూట్గా ఉందో కదా. ఇదైతే మనం ఫోన్కి సెట్ చేసుకొని ఇప్పుడు మైక్ చూపిస్తా చూడండి. ఈ మైక్లో అయితే మనం స్విచ్ ఆన్ చేసుకొని మాట్లాడేసుకోవడమే. చాలా బాగుంది కదా. ఇవైతే రెండు పీసులు ఇచ్చారండి. ఒకటైతే మనం చెక్ చేద్దాం. చూసారు కదా, కానీ బాగా సెట్ చేసుకుంటే బాగానే ఉంటుందండి. కానీ నాకైతే వారం రోజుల నుంచి బాగా ఫీవర్ అండి, అందుకోసమే నేనైతే అంత డల్గా ఉన్నాను. చూసారు కదా. కానీ ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా టూ పీస్ అయితే ఇచ్చారనమాట. మనం ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు అటు సైడ్ వాళ్ళు ఒకరు, మనం ఒకటి పెట్టుకొని ఇద్దరు మాట్లాడుకోవచ్చు అనమాట. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.